తెలుసుటెవ్వడు ఎయ్యాది తెలియబడుట, తెలివి గరపించువాడేడి తెలియగాను, తెలివి లోపల పూర్ణుండు తానేయగునో, కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.
తెలుసుటెవ్వడు ఎయ్యిది తెలియబడుట, తెలివి గరపించువాడేడి తెలియగాను, తెలివి లోపల పూర్ణుండు తానేయగును, కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.
జయ గురుదేవ. బాలరామస్వాముల విరచితమైన కేవలాత్మ శతకములో పదమూడవ పద్యం ఉత్తమ సారమైనటువంటిది, మహాయోగమైనది, అనుభవాతీతమైనది కేవలాత్మ పదము అని తెలియజేసినటువంటి గురుదేవులు. దీనిలో తెలుసుకున్నట్లయితే తెలుసుకొన్నదే లేదు. ఏది తెలుసుకున్నట్లయితే ఇక తెలియవలసినది ఏదీ లేదు అని అంటున్నది ఏదీ లేదు. ఏమి లేక ఎలా ఉన్నది అనే విషయాన్ని చెప్తున్నారు. తెలుసుటెవ్వడు ఎయ్యది తెలియబడుట, తెలివి గరపించువాడేడి. తెలుసుకుంటూ ఉన్నది ఎవరు? ఎరుక. అదే తెలుసుకుంటూ ఉన్నది. ఎయ్యది తెలియబడుట, తెలియబడినది ఏటి? పరిపూర్ణం. బోధనారీతిగా తెలియబడినది పరిపూర్ణం. తెలివి గరపించువాడేడి. సరే, ఇది తెలుసుకునేందుకు కావలసినటువంటి బోధను బోధించేటువంటి వారు ఏరి? అలా నూరిపోసిన వారు ఏరి? చూపినటువంటి వారు ఎవరు? చూసినది ఏది? సరే, అలా చూపినటువంటి వారు ఎక్కడున్నారు? ఈ తెలివి, తెలియుట, తెలియబడుట అనే మూడు ఏవైతే ఉన్నావో ఆ త్రిపుటిని మనకు బోధిస్తున్నారు. తెలివి గరపించువాడేడి తెలియగాను ఉన్నదా ఉన్నదానిని ప్రత్యక్షం కావించిన పిమ్మట ఆ త్రిపుటి ఉన్నదా ఇంకా? ఈ తెలివి, తెలుసుకొనుట తెలియబడుట ఉన్నదా? లేదు. తెలివి లోపల పూర్ణుండు తానేయగును. ఎప్పుడు తెలివి ఏదైతే ఉన్నదో, తెలుసుకునినటువంటి తెలివి ఏదైతే ఉన్నదో అది సర్వశూన్యమైనప్పుడు దాని లోపల ఏమున్నది? పూర్ణుండు తానే యగును. ఇంకా ఏదో కాదు, తానే పరిపూర్ణుడు. ఎప్పుడు తెలియరానిది తెలిసిన వారి ద్వారా తెలుసుకుని తెలుసుకున్న తెలివి లేనప్పుడు అప్పుడు అదే తానే యగును, పరిపూర్ణమే అవుతుంది. కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ. జై సద్గురు.